నెల్లూరు జిల్లా కావలిపట్టణం మద్దూరుపాడు వద్ద దాడికి గురైన విజయవాడ డిపో డ్రైవర్ రామ్సింగ్ కు న్యాయం చేయాలని నెల్లూరు ఆర్టీసీ ఉద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏపీపీటీడీ ఎన్ఎంయూ నాయకులు చేరుకుని రామ్సింగ్ పై దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిందితులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏపీపీటీడీ ఎన్ఎంయూ జిల్లా సెక్రటరీ జానా వెంకటేశ్వర్లు, ఏపీపీటీడీ ఎన్ఎంయూ జిల్లా నాయకులు Ramanaiah, A P P T D N M U employees zonal secretary Babu శామ్యూళ్లు మీడియాతో మాట్లాడారు. రామ్సింగ్ పై దాడికి పాల్పడిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. నిందితులు రాజకీయ, ఇతర పలుకుబడితో తప్పించుకోకుండా న్యాయం చేయాలని కోరారు. ఆర్టీసీ కార్మికులపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలపై ప్రభుత్వం ఓ చట్టం తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో A P P T D Nellore one depot president B Ramprasad, secretary C H Chenchaiah, R T C ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
డ్రైవర్ పై దాడి చేసిన నిందితులు వెంటనే
అరెస్ట్ చేయాలి. డ్రైవర్పై దాడి చేసిన నిందితుల వెంటనే అరెస్ట్ చేయాలి. డ్రైవర్పై దాడి చేసిన నిందితుల వెంటనే వర్ధిల్లాలి. ఏపీపీటీడీ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఏపీపీటీడీ ఉద్యోగుల ఐక్యత. కావాలని జరిగినటువంటి ఇన్సిడెంట్ చూస్తే సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. ఎందుకంటే ఒక డ్రైవర్ విధుల్లో ఉన్నప్పుడు కారు ముందుందని చెప్పేసి ఆ డ్రైవర్గా హారన్ కొట్టి ఆ కారు తీయమని చెప్తే దాదాపు ఒక పద్నాలుగు మంది ఆ డ్రైవర్ని దించి కిందకు దించి అతి దారుణంగా కాళ్లతో, చేతులతో, పొట్ట మీద, ముఖం మీద తన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా దారుణం. ఎందుకంటే ఈ ఇన్సిడెంటు వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన చూస్తే మటుకు, ఆ వీడియో చూస్తే మటుకు వాళ్ళనైతే ఉద్యోగానికి వద్దంటారు. ఎందుకంటే మనం ఊపిరుంటే ఏదో చేసుకుని పని చేసుకుని బతకొచ్చు, అంతేగాని ఈ ఉద్యోగం మాకొద్దు అనే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ ఈ మధ్య కాలంలో ఏపీఎస్ఆర్టీసీలో ఆర్టీసీ డ్రైవర్ల మీద, కండక్టర్ల మీద విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇదే ఇంతకుముందు విజయవాడలో కూడా ఒక లేడీ స్కూటర్ వేసుకొని పోతా ఉంటే సైడ్ ఇవ్వలేదని చెప్పేసి బస్సు ముందుకు వచ్చి స్కూటర్ ఆపేసి బస్సులో దూరి ఆ డ్రైవర్ని కొట్టడం కూడా జరిగింది. అతను ఆమె మీద కూడా ఏదో తూతు మంత్రంగా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా నిన్న సంఘటన జరిగింది. నిన్న సంఘటన అయితే చాలా దారుణం. ఎందుకంటే ఆ విధంగా పద్నాలుగు మంది ఒక వ్యక్తి మీద దాడి చేయటం అంటే చాలా దారుణం. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కూడా కొన్ని చట్టాలు తీసుకొచ్చింది, ఫ్యాక్సో అని, దిశ చట్టం అని తీసుకొచ్చింది. అదేవిధంగా ఆర్టీసీ కార్మికుల మీద కూడా దాడులు జరిగినప్పుడు మంచి ఒక చట్టం, ఎందుకంటే ఆర్టీసీ కార్మికుడి మీద, ఆర్టీసీ ఉద్యోగి మీద ఎవడైనా చెయ్యేస్తే చెయ్యి అటువంటి చట్టాన్ని తీసుకురావాలా. ఎందుకంటే ఈ విధంగా ఆర్టీసీ ఉద్యోగులు ప్రతిరోజు కొన్ని లక్షల మందిని ప్రయాణికుల్ని రాష్ట్రమంతా చేరవేస్తూ ఈ విధంగా ప్రజలకు సేవ చేస్తూ ఉంటే ఆన్ డ్యూటీ గవర్నమెంట్ సర్వెంట్ మీద ఆ విధంగా దాడి చేయడం అనేది చాలా తప్పు. అదేవిధంగా ఘటన జరిగి దాదాపు నలభై ఎనిమిది గంటలకు అవస్థ ఉంది. ఇప్పటికి కూడా నిందితులను అరెస్ట్ చేయట చేయలేదంటే ఆ నిందితులు వెనక ఎలాంటి రాజకీయ ఇది ఉందో ఒకసారి గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మా మీద జరిగింది, ఇంకొక రోజు ఇంకొకరి మీద కూడా జరగవచ్చు. అందుకని ఏంటంటే తప్పకుండా పోలీసు ఈరోజు
అంటే కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీళ్ళు కఠినంగా శిక్షించి గతంలో ఇంకా ఆర్టీసీ డ్రైవర్ల జోలికి రాకుండా, కండక్టర్ల జోలికి రాకుండా ఉండాలంటే గవర్నమెంట్ కఠినమైన నిర్ణయం తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. నిన్న జరిగిన సంఘటనలు అయితే ఎంతోమంది రాకపోకలు హైవే మీద జరిగితే కూడా దోవన ఆటోలు పోతున్నాయి, ప్రయాణికులు పోతున్నారు, వస్తున్నారు, బస్సులో ప్యాసింజర్స్ ఉన్నారు. కానీ అంత దారుణం కొడుతుంటే కనీసం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు లేరు. ఈ ఉద్యోగము ఎంతోమందిని మేము రోజుకు ప్రతి బస్సు మొత్తం మీద టోటల్ లక్షల మందిని మేము రవాణా చేస్తున్నాం. ఇక్కడ వాళ్ళని అక్కడ దించడం, అక్కడ సేఫ్టీగా ప్రైవేట్ బస్సులతో ఉన్న కన్నా ఆర్టీసీ బస్సు సురక్షిత ప్రయాణం అని చెప్పి భావించే ఈ రోజుల్లో మా డ్రైవర్లు ఆ విధంగా అతి కిరాతకం కొడుతుంటే కనీసం సపోర్ట్ చేసిన వ్యక్తులు ఒక్కరు కూడా లేరు. ఆ డ్రైవర్ చనిపోయినా కానీ దిక్కులేదు. నిన్న నిజంగా అయితే మేము చనిపోయినా అనుకున్నాం. ఏది కింద పడ్డాడు, పైన బుట్కాలతో తంతున్నాడు, మెడ మీద పెట్టి ఒత్తుతున్నాడు, నిలబడుకొని తంతున్నాడు, రకరకాలు. వాళ్ళు ఎట్టున్నారంటే చిన్న పిల్లకాయలు కాదు, పెద్ద ముసలి వాళ్ళు కాదు, మంచి యుక్త వయసు వయసు వాళ్ళందరూ. అటువంటి దారుణము మా జీవితంలో ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఇటువంటి సంఘటనలు మరీ మరీ జరగకుండా గవర్నమెంట్ కానీ తర్వాత డిపార్ట్మెంట్ కానీ చొరవ తీసుకొని వీళ్ళని కఠినంగా శిక్షించేంత వరకు శిక్షించకపోతే మరలా ఇటువంటి కానీ దీనికన్నా ఇంకా అదనంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మీడియా వారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి కానీ, జిల్లా ఎస్పీ గారికి కానీ, మా ఆర్టీసీ అధికారులకు కానీ మా మా యొక్క విన్నపం, వారిని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ.
వస్తే లేకపోతే ఎవరైనా అడ్డం వస్తే చేసే పని ఒక్కటే, హారన్ కొట్టడమే. దిగేసి పక్కకు పో అని చెప్పేటువంటి పరిస్థితులు రావు. హారన్ కొట్టినందుకు అంత కోపం వచ్చి ఆయన ఆయనతో వివాదానికి దిగి అక్కడ సర్దుబాటు చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ అనుంగుల్ని అందరినీ పిలిపించుకొని ఒక ఇరవై మంది లేకపోతే పద్నాలుగు మంది అని తెలియజేస్తున్నారు. ఈ పద్నాలుగు మందితో ఒక డ్రైవర్ని కిందకి దించి కింద పడేసి కొట్టడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి చర్య. దీన్ని ముక్త కంఠంతో apsrtc రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా ఖండిస్తున్నారు. రేపటి నుంచి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా ఉధృతంగా పాల్గొనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, అది ప్రభుత్వ ప్ర పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఎప్పుడు కూడా ఒక మనిషి మీద దాడి చేసేటువంటి వ్యక్తులకి సపోర్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయకండి. చేసినందువల్ల భవిష్యత్తులో మానవ సమాజం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దయచేసి దీనికి సపోర్ట్ చేయండి, సపోర్టింగ్గా నిలబడండి. భవిష్యత్తులో ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి భయపడే విధంగా ఈ దాడుల్ని ఖండించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.